శ్రీ గురుదత్త. మార్గశిర మాస పౌర్ణమి నాడు దత్త జయంతిని జరుపుకుంటారు. ఆనాడు dattatreya ఆరాధన ఎంతో విశేష ఫలితాలను ఇస్తుంది. అత్రి మహాముని మహాపతివ్రత అనసూయల సంతానమే దత్తాత్రేయుడు. ఈయన త్రిమూర్తి అవతారం. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల అంశతో జన్మించిన అవతారమూర్తి. జీవితంలో ముందుకు వెళ్ళాలన్నా, శుభాలు జరగాలన్నా గురువు అనుగ్రహం మరియు గురుబలం బాగుండాలి. వివాహం, సత్సంతానం, వంశాభివృద్ధి, సొంత ఇల్లు, ఉద్యోగం ఇలా అన్నింటికీ గురుబలం బాగుండాలి. అలాగే దీర్ఘకాలిక రోగాలు, ముఖ్యంగా మధుమేహం వంటి అనారోగ్య సమస్యలు ఉన్నవారు గురువు ఆరాధన బాగా చేయాలి. ఈ ఆధునిక కాలంలో భగవంతునికి కాస్త సమయం కేటాయించి మన కోసం కూడా చేయలేకపోతున్నాము. కాబట్టి విశేషమైన ఈ పర్వదినం నాడు, datta jayanti నాడు ఈ చిన్న బీజమంత్ర నామాన్ని వీలైనన్ని సార్లు జపించండి. కనీసం 108 సార్లు చేయండి. మిగిలిన సమయంలో జై గురుదత్త, శ్రీ గురుదత్త అంటూ నామస్మరణ చేసిన ఎంతో ఫలితాలను పొందవచ్చు. dattatreya mantram ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. అందరికీ dattatreya స్వామి అనుగ్రహం లభించి ఆయురారోగ్యాలు, సుఖ సంతోషాలు, ఆనందాలతో ఉండాలని కోరుకుంటూ శ్రీదత్త శరణం మమ.